ఏపీలో ఎన్నికలు జరిగి 2 నెలలు తిరగకముందే మరొక మహాసంగ్రామానికి తెరలేసిందని చెప్పుకోవచ్చు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కూటమికి అంటే ఈ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా మారనుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. విశాఖపట్నానికి సంబంధించి ఒక స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 6న అధికారికంగా అంటే ఆగస్టు 6న షెడ్యూల్ విడుదల కానుంది. ఆ తర్వాత 13 వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. ఆగస్టు 30న అంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రిజల్ట్స్ రాబోతున్నాయి. సో వైసీపీ ఎమ్మెల్సీ పై వేటుతో వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలను ఖచ్చితంగా ఇటు వైసీపీ అదేవిధంగా కూటమి రెండు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే భారీ ఓటమి తర్వాత వైసీపీకి అంటే ఎదురవుతున్నటువంటి తొలి ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా గెలిచే విధంగా వ్యూహాత్మకంగా వాళ్ళు ముందుకు వెళ్తారన్నది కూడా వైసీపీ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక విషయానికి వస్తే ఇందులో కేవలం ఓటర్లుగా కార్పొరేటర్లు, అదేవిధంగా కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మాత్రమే ఉంటారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం టోటల్గా ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా కూడా 841 మంది ప్రస్తుతం విశాఖ జిల్లాలో ఉన్నారు. వారిలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళు 645 మంది వైసీపీ బలంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ కూటమి బలం 215 మంది. అంటే ఈ లెక్కన ఎట్లా చూసుకున్నా కూడా ఖచ్చితంగా వైసీపీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికను గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కూటమి నేతలు మాత్రం ఖచ్చితంగా అంటే ఫిరాయింపులపై పైన ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే జీవీఎంసీలో సంబంధించి 12 మంది వైసీపీ కార్పొరేటర్లు ఇప్పటికే కూటమి గూటికి చేరిపోయారు. కూటమికి చెందినటువంటి 215 మంది కనుక చూసుకుంటే ఇంకా దాదాపు 300 మంది కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా కూటమిలోకి రావాల్సి ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా వాటిపై అక్కడ మంత్రులు కావచ్చు, పార్టీ కూటమి హైకమాండ్ కావచ్చు, టీడీపీ, బీజేపీ, జనసేన ఈ ముగ్గురు అంటే హైకమాండ్ నేతలు కావచ్చు కూడా వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలపై ఖచ్చితంగా ఫోకస్ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సరిగ్గా 2 నెలలు కాక తిరగకముందే ఎన్నికలు అంటే ఎమ్మెల్సీ ఎన్నిక రూపంలో వాళ్లకు ఎదురవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది గెలవాల్సిన అనివార్యం తప్పకని చెప్పుకోవచ్చు. ఇక వైసీపీకి ఆ మెజారిటీ ఉన్నప్పటికి కూడా 645 మెజారిటీ సంఖ్య ఉన్నప్పటికి కూడా వాళ్ళని కూడా భయం వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రలోభాలకు లొంగి కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు కూటమిలోకి వెళ్తారని కూడా వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి జంప్ చేస్తూ ఉంటారు. కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు జంప్ చేస్తుంటారు. వారికి భారీగా తాయిలాలు కూడా ఇస్తుంటారన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో గతంలో నడిచింది. ఇప్పుడు కూడా అదే సాంప్రదాయం కూడా జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే శాసనమండలిలో వైసీపీ బలం అధికంగా ఉంది. ప్రస్తుతం శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు సైతం వైసీపీకి చెందినవారే. సో ఇటువంటి పరిస్థితి నేపథ్యంలో టీడీపీ కూటమికి అంటే శాసనమండలిలో బలం లేదు కాబట్టి ఈ సీట్ను ఖచ్చితంగా ఎలాగైనా దక్కించుకోవాలని కూడా వాళ్ళు కూడా వ్యూహాలు పన్నుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ సీట్ను గెలుచుకునే విధంగా వైసీపీ టీడీపీ కూటమి వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నాయి. సో ఇక మరొక అంటే ఈ ఎన్నికల్లో ఎవరెవరు పోటీ చేస్తారని కనుక చూసుకుంటే టీడీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పేరును కూటమి నేతలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారన్న ప్రచారం కూడా నడుస్తుంది. సో గండి బాబ్జీతో పాటు మరికొంతమంది పేర్లను పరిశీలిస్తున్నప్పుడు కూడా గండి బాబ్జీ పేరునే టీడీపీ అధినేత చంద్రబాబు ఫైనల్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వైసీపీ విషయానికి వస్తే ఇద్దరు మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడు, వీళ్ళిద్దరిని కూడా హైకమాండ్ అంటే వీళ్ళిద్దరిపై ఫోకస్ పెట్టింది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని నిలబెట్టాలన్నది కూడా ఖచ్చితంగా వైసీపీ ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు గతంలో వైఎస్ జగన్ క్యాబినెట్లో ఇద్దరు మంత్రులుగా పనిచేశారు, విశాఖ జిల్లాలో పట్టున్నటువంటి నేతలు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జెడ్పీడీసీలు, ఎంపీడీసీలను కాపాడుకోవడంతో పాటు గెలవడంలో వీరిద్దరూ సక్సెస్ అవుతారని కూడా వైసీపీ హైకమాండ్ భావిస్తుంది. అందులో భాగంగానే ఖచ్చితంగా వీళ్ళిద్దరిట్లా మాజీ మంత్రులైనటువంటి అమర్నాథ్ కావచ్చు, బూడి ముత్యాల నాయుడు కావచ్చు, వీళ్ళిద్దరిట్లా ఎవరో ఒకరిని బరిలోకి దింపేటువంటి అవకాశం ఉంది. సో టీడీపీ కూటమికి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సవాల్ ఎదుర్కానుంది అని చెప్పుకోవచ్చు. ఈ ఎమ్మెల్సీ కనుక గెలిస్తే కూటమి కాస్త అంటే బలంగానే పనిచేసేటువంటి అవకాశం ఉంది. అదే సమయంలో వైసీపీ కనుక ఖచ్చితంగా గెలిస్తే కనుక ఈ ఎమ్మెల్సీని కనుక దక్కించుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే మళ్ళీ ఫైట్ చేసేటువంటి అవకాశాలు, గట్టిగా ఫైట్ చేసేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే జగన్ ఆల్రెడీ క్షేత్రస్థాయిలో తన పర్యటనను ప్రారంభించారు. ఈ నెల 24 ఢిల్లీ ధర్నాతో ఆయన రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కించినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో తమ పార్టీ ఎమ్మెల్సీఏ ఆ పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆయన పైనే వేటు పడింది కాబట్టి ఖచ్చితంగా తమకున్నటువంటి సంఖ్యాబలం రీత్యా వైసీపీ అంటే ఎమ్మెల్సీని గెలుచుకునేందుకు కూడా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసేటువంటి అవకాశాలు లేకపోలేదు. అయితే కూటమి నేతలు పెట్టేటువంటి ప్రలోభాలను, వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్లను తట్టుకొని వైసీపీ నిలబడుతుందా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే కూటమి నేతలకు ఎన్నిక ప్రతిష్టాత్మకం కాబట్టి ఎన్ని ప్రలోభాలకైనటువంటి దిగేటువంటి అవకాశాలు లేకపోలేదు అనేది రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఎట్లా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది. ఆగస్టు 30న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రిజల్ట్ రాను. సో మొత్తం మీద కూటమి వర్సెస్ వైసీపీ తొలి ఎన్నిక అంటే ఇటు కూటమి అధికారంలోకి రావడం, వైసీపీ ఓటమి చూడడం, ఓటమి చవి చూడడం, తర్వాత జరిగేటువంటి తొలి ఎన్నికలో ఎవరిది పై చేయి ఉంటుందో అనేది సెప్టెంబర్ మొదటి వారం వరకు ఆగాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.